ఒకసారి వాలంటీర్ వ్యవస్థ గురించి అడిగిన తర్వాత మీ దానికి సంబంధించి అడుగుదాం బాలరాజు గారిని. నమస్తే బాలరాజు గారు.
నమస్కారం అండి.
నమస్తే సార్. సార్ అంటే ఇంతకంటే ముందుగా వాలంటీర్ వ్యవస్థ గురించి నిన్న గోపిరెడ్డి గారు చేసిన వ్యాఖ్యలకు సంబంధించి స్టార్టింగ్ మనం అసలు మొదలుపెట్టింది అది.
నమస్కారం.
అంటే ప్రజలకి పాలకులకి కార్యకర్తలే ఉండాలి, కానీ కార్యకర్తలు మేము పట్టించుకోకుండా వాలంటీర్లకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాం కాబట్టి ఓడిపోయాం.
అవును.
దీని గురించి చాలాసార్లు జగన్ గారు చెప్పిన ఆయన పట్టించుకోలేదని ఆయన చేసిన వ్యాఖ్యలు. అంటే వాలంటీర్లపై కేసులు పెట్టట్లేదు, మా కార్యకర్తలపై కేసులు పెడుతున్నారు, కానీ పూర్తిగా 5 ఏళ్ళు నష్టపోయింది వాళ్ళ వల్లే అని చేశారు.
అవును.
ఎన్నికలకు ముందు చూసుకుంటే వాలంటీర్ వ్యవస్థపై పవన్ కళ్యాణ్ గారు కూడా చేసిన విమర్శలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు అవి జనసేనకు అప్పుడు దోహదపడ్డాయి అనుకోవాలి. అసలు ఎలా చూస్తారు మీరు, ఎలా చూస్తారు ఓవరాల్గా?
అంటే వాలంటీర్ వ్యవస్థ అనేది జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రైవేట్ సైన్యంగా ఏర్పాటు చేసుకోవడానికి చేసినటువంటి ఒక పనండి అది. వాలంటీర్ వ్యవస్థని ఆయన గవర్నమెంట్‌లో ఏ విధంగా ఏదైతే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నట్టు ఒక భ్రమతో వీరందరిని కూడా ఒక రూ. 5,000 ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని, అక్కడ గ్రామాల్లో ఉండేటువంటి కొంతమంది నిరుద్యోగుల్ని ఈ విధంగా మభ్యపెట్టి తన పార్టీ కార్యకర్తలుగా వాడుకున్నటువంటి పరిస్థితి అండి YCP ప్రభుత్వంలో. కానీ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే వాలంటరీ వ్యవస్థ ఉందో దాన్ని మేము ఎన్డీఏ కూటమి తరఫున ఆదుకుంటామని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా అదేవిధంగా అధ్యక్షులు ఇరువురు కూడా మంచి నిర్ణయం తీసుకుంటారని మేము అనుకుంటున్నామండి. కానీ అప్పట్లో ఏదైతే వాలంటీర్స్ని తీసుకొని అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ప్రతి విషయంలో కూడా వాలంటరీ వ్యవస్థను వాడుకున్నారు. కానీ అదే విధంగా వారిని తన ప్రైవేట్ సైన్యంగా వాడుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు వారు చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి వారందరూ కూడా గ్రామాల్లో. చాలామంది వాలంటీర్స్ చదువుకొని బీఈడీలు చేసిన వాళ్ళు, అలాగే పీజీలు చేసిన వాళ్ళు కూడా ఈ వాలంటీర్ ఉద్యోగంలో చేసి బయటకు వచ్చేసినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో ఏదైతే వీరందరినీ కూడా రాజీనామా చేయండి అనేటువంటి పరిస్థితి ఆ YCP నాయకులు కానీ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కానీ చేశారు. కానీ కేవలం ఏదైతే ఈ వాలంటరీ వ్యవస్థని వాడుకొని గాలికి వదిలేశారని కూడా మనం మాట్లాడొచ్చండి.
రైట్. అంటే పూర్తిగా అప్పుడు పవన్ కళ్యాణ్ గారు అప్పుడు రాజకీయంగా పుంజుకోవడానికి ప్రధాన కారణాలంటే మీరేం చెప్తారు?
అంటే ఇది రాజకీయానికి అప్పుడున్నటువంటి ప్రతిపక్షంలో ఏదైతే తప్పులు జరుగుతున్నాయటువంటి విధంగా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడే క్రమంలో వాలంటీర్స్ ద్వారా కూడా కొన్ని తప్పిదాలు జరుగుతున్నాయని ఆయన కళ్యాణ్ గారు ఆ రోజు మాట్లాడారండి భీమవరంలో.
ఎస్, అదే చెప్తుంటే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు ఆల్రెడీ మనకి గడిచిపోయి ఇంచుమించుగా 12 నెలలు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వాలంటీర్ల వల్లే మేము ఓడిపోయామని YCP నాయకులు పదే పదే చెప్పటాన్ని అది మళ్ళీ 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 చర్చగా మారుతుంది.
అవును.
అంటే ఇప్పుడు వాళ్ళు తప్పులు ఎంచుకునే మార్గంలో పడ్డారనుకోవాలా, లేదంటే అప్పుడు చేసిన తప్పులు ఇవి అని చెప్తున్నారనుకోవాలా?
అంటే గతంలో ఏదైతే YCP వాళ్ళు, YCP నాయకులు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గాని, రెడ్డి గారు కానీ ఈ విధంగా వాలంటీర్స్ని పెట్టి 5 సంవత్సరాలు ప్రభుత్వాన్ని ముందుకు కొనసాగించారు. కానీ గతంలో ఏదైతే తప్పిదాలు చేసి ఈరోజు ఓటమి పాలయ్యారు అనేటువంటి విషయం అందరికీ తెలుసు. ఎందుకంటే వాళ్ళ కార్యకర్తల్లోనే సరైన గుర్తింపు లేదు గ్రామాల్లో అని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఓడించడం జరిగింది. కేవలం వాలంటీర్స్ వల్ల ఈరోజు ప్రభుత్వం ఏదైతే YCP ప్రభుత్వం ఓడిపోవడానికి వాలంటీర్స్ కూడా కొంత కారణం అయి ఉండొచ్చండి.